ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి దేవుని తండ్రి చిత్తాన్ని జరిగించడానికి నేను ఈ లోకానికి వచ్చాను, ఆయన చిత్తాన్ని జరిగించి నా ఆత్మను దేవునికి అప్పగించి నేను మరణించి మరలా మూడవ దినాన తిరిగి లేస్తాననేటువంటి విషయము అపోస్తుల మధ్య ఆయన ఆ విషయాన్ని పంచుకున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆయన తిరిగి లేస్తాడనేటువంటి విషయము విన్నారు కానీ వారు విశ్వసించలేదు. కానీ ఒకనొక దినాన పాప రోగముతో అపవిత్రాత్మలతో పీడింపబడుచున్నటువంటి మగ్దలేనటువంటి మరియను మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క సువార్త పరిచర్య దినాలలో ఆమె స్వస్థత పొందుకున్నది కనుక ఆ స్వస్థత ద్వారా ఆమె ప్రభువుని అంగీకరించి ప్రభువుని వెంబడించినటువంటి స్త్రీగా ఆమెను మనం చూస్తున్నాం కదండి. కాబట్టి ఆమె విశ్వాసం ఉంచింది, ఆయన చెప్పినటువంటి ప్రతి కార్యము కూడా నెరవేర్చబడ్డది, ఇది కూడా జరుగుతుందనేటువంటి విశ్వాసంతో పెందల కాడే సమాధి యొద్దకు మరి ఆమె వచ్చి మరి ఆ సమాధిలోనికి వెళ్ళి చూసినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కనబడలేదంట. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కనబడలేదు. ఏడు మనం ఆలోచన చేస్తే కనుక ఆమె చాలా చింతించిందంట, ఏడ్చింది. అక్కడ అప్పటికే మరి అరిమతయి యోసేపు గారు తొలగించుకున్నటువంటి ఆ సమాధి లోపల ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ఉంచడం జరిగింది. అది రాతి సమాధి. ఆ రాతి సమాధికి మూత వేయబడినటువంటి ఆ తలుపు కనీసం రెండు టన్నుల పైనే ఉంటుందండి. ఆ మూతని తొలగించడము ఎవరి ద్వారా అవ్వదు. కానీ మరి దేవుని యొక్క ప్రత్యక్షత అక్కడ కనుపరచబడ్డది. దేవుని దేవదూతల ద్వారా మరి ఆ రాయి తొల మరి మరి తొలగించబడడం జరిగింది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అక్కడ లేరు, కానీ అక్కడ ఇద్దరు దేవదూతలు ఉన్నారంట. ఎవరున్నారండి? ఇద్దరు దేవదూతలు మరియతో మాట్లాడారంట. ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు అని. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఆ విషయాన్ని మిగతా మరి శిష్యులైనటువంటి వారందరికీ కూడా ప్రకటించమని మొట్టమొదటిగా మరి స్త్రీకి ఆ విషయాన్ని తెలియపరిచినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుడు స్త్రీకి ఎంత ప్రాధాన్యతనిచ్చాడో చూడండి. స్త్రీ లేని కుటుంబమును కానీ, స్త్రీ లేని సమాజమును కానీ మరి చూడటం చాలా కష్టతరం. దేవుడి పరిశుద్ధ గ్రంథంలో స్త్రీకి ఎంత ప్రాధాన్యతనిచ్చాడు అని అంటే కనుక మరి రెండు గ్రంథాలు ప్రత్యేకంగా స్త్రీ పేరునే వ్రాయబడ్డాయి. అది ఏమిటంటే ఎస్తేరు గ్రంథము, రూతు గ్రంథము అన్నాడు. ఎస్తేరు గ్రంథము, రూతు గ్రంథము అన్నాడు. ఇక్కడ మనం చూస్తే కనుక ఒక తల్లిగా, మరి ఇక్కడ మనం చూస్తే ఒక అత్తగా, ఇక్కడ ఒక కోడలిగా, ఒక అమ్మమ్మగా, ఒక నాయనమ్మగా స్త్రీ తన బాధ్యతను ఈ భూమి మీద దేవుని కొరకు నిర్ణయించినటువంటి విభాగాన్ని నీవు మరి సంపూర్తి చేసి నీ బాధ్యతను నీవు మరి సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క నామమునకు మహిమ తెచ్చేటువంటి వనితలుగా మనము తీర్చిదిద్దబడాలనేదే దేవుని యొక్క ఆశ అన్నాడు. తీర్చిదిద్దబడాలన్నదే దేవుని యొక్క ఆశ. అందుకనే యేసు వారు మన కొరకు ఏంటంటే మన కొరకు ప్రత్యేకమైనటువంటి ఒక అంశాన్ని ప్రతి సంవత్సరం, అంటే ఈ అంశము ద్వారా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి స్త్రీలను, అంటే ఒక్కొక్క స్త్రీ యొక్క ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలను మన ముందుంచు ఆ స్త్రీల వలె మనము కూడా ఆధ్యాత్మికమైనటువంటి బలాన్ని పొంది దేవుని యొక్క మరి వెలుగులో మనము నడిచే విధంగా దేవుని యొక్క శక్తిని పొందుకొని మనం ముందుకు కొనసాగి మన సంఘాలను, మన కుటుంబాలను, మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలను తీర్చిదిద్దుకునేలా మరి ఒక అంశాలను దేవుడు మనకు ఏర్పాటు చేస్తున్నారు. ఆ అంశాలను ఏఎల్సి వారు మన కొరకు పంపించినటువంటివి. ఈ దినాన్ని మనం ఆలోచన చేస్తే కనుక మనకు ఇవ్వబడినటువంటి అంశం ఏంటంటే కనుక ధైర్య విశ్వాసంతో ముందుకు కొనసాగినటువంటి మరి హుల్దా యొక్క జీవితాన్ని మనకు నేటి దినాన పాత నిబంధన పాఠ్య భాగంలో మనకు కనబడుతుంది అన్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే అంశము ప్రవక్త అయినటువంటి హుల్దా. ఇక్కడ మనం చూస్తే కనుక దినవృత్తాంతాల గ్రంథంలో, ఈ రెండవ రాజుల గ్రంథంలో ఈ రెండు చోట్ల మట్టుకే ఈమె పేరు మనకు కనబడుతుంది. ఇక్కడ మనం చూస్తే ప్రవక్తలు చాలా మంది ఉన్నారు, మరి పురుషులైనటువంటి ప్రవక్తలు కూడా ఉన్నారు. ఇక్కడ చూస్తే కనుక స్త్రీలైనటువంటి ప్రవక్తలు కొంతమంది ఉన్నారు అంటున్నాడు. ప్రవక్తలు అంటే దేవుని పక్షంగా మానవులతో మాట్లాడేటువంటి వారు ప్రవక్తలు అంటున్నాడు. ప్రవక్తలంటే దేవుని పక్షముగా మానవులతో మాట్లాడేటువంటి వారు అంటున్నారు. ఇలా యాజకులు అని అంటే కనుక ప్రజల పక్షంగా దేవునితో మాట్లాడేవారు, ప్రజల పక్షంగా దేవునితో మాట్లాడేటువంటి వారు. ఇప్పుడు ప్రవక్తగా పిలువబడినటువంటి హుల్దాను గురించి మనము ధ్యానించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క హుల్దాన్ అని అంటే కనుక ముంగిస అనేటువంటి అర్థాన్ని కలిగి ఉన్నది. ఆమె పేరుకు ముంగిస అనేటువంటి అర్థాన్ని కలిగి ఉన్నది. ఇవి మనం చూస్తున్నామండి. మరి ముంగిస తెలియనటువంటి వారు ఎవరు కూడా లేరు కదండి, ఎవరు కూడా లేరు. ఎందుకంటే పాముకు ముంగిసకు చాలా ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా పాము కాటికి బలయ్యేటువంటి వారు లేకపోలేదు కదండి. అంటే పాము విషసర్పంగా మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మనం చూస్తే కనుక మరి పాము కాటు వేసినప్పటికీ కూడా ముంగిసకు ప్రమాదం ఉండదు కదండి. పాము కాటు వేసినప్పటికీ కూడా ముంగిసకు ప్రమాదం ఉండదు. అంటే ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే కనుక ప్రపంచంలో విషపూరితమైనటువంటి అపవాది క్రియలకు లోనవుతున్నటువంటి మానవుడు ఏ విధముగా తప్పించబడాలి అని అంటే కనుక హుల్దా వలె, అంటే ముంగీస అనేటువంటి, అంటే ఈ ప్రపంచంలో విషపూరితమైనటువంటి అపవాది తంత్రాలకు మరి బలి కాకోకుండా ఉండాలంటే మరి హుల్దా వలె ధైర్య విశ్వాసాలను కలిగి మనం జీవించాలి అంటుంది. ధైర్య విశ్వాసాలను కలిగి, ప్రభు పట్ల ఆసక్తిని కలిగి, భక్తిని కలిగి, భయం కలిగి ఏ స్త్రీ అయితే జీవిస్తుందో ఈ లోకములో మరి భయంకరమైనటువంటి విషపూరితమైనటువంటి పాపపు ఊబి నుంచి ఆ కుటుంబము కానీ ఆ స్త్రీ కానీ తప్పించబడతారని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది అంటున్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక ప్రవక్తలు మరి పురుష ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే కనుక మరి పెద్ద ప్రవక్తలు ఉన్నారు, చిన్న ప్రవక్తలు ఉన్నారు కదండి. ప్రవక్తలు అంటే పురుషులలో ఇక్కడ అబ్రహాము, మోషే, ఇలా మనం చూస్తే సమూయేలు, ఇలాగా మనం చెప్పుకుంటూ పోతే ఎంతో మంది పురుషులలో ప్రవక్తలు కనపడుతున్నారు. కానీ మరి స్త్రీలలో ఉన్నటువంటి ప్రవక్తల గురించి మనం చూస్తే వేళ్ల మీద లెక్క పెట్టచ్చు కదండి. మొట్టమొదటిగా ఇక్కడ మనం చూస్తే మిర్యాము మనకు కనపడుతుంది, అలాగే దెబోరా మనకు కనపడుతుంది. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక హుల్దా, అలాగే యెషయా భార్య కూడా ప్రవక్తగా పిలువబడింది. ఆమె పేరు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడలేదు, కానీ ఆమె కూడా మరి ప్రవక్తనిగా పిలువబడ్డది. కానీ ప్రత్యేకమైనటువంటి ప్రవక్తగా హుల్దా మరి దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో ఆమె గురించి వ్రాయబడి ఉండటము, ఆమె గురించి మనం ధ్యానించుకోవడము ఏమిటి అని ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక, ఇక్కడ చూడండి, మనం ఆలోచన చేస్తే కనుక రెండవ రాజుల గ్రంథంలోనే ఇరవై నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే కనుక ఇరవై రెండవ అధ్యాయంలో చూస్తే మొదటి వచనంలో చూస్తే, యెషయా ఏలనారంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడై యెరూషలేమునందు ముప్పది ఒక్క సంవత్సరములు ఏలెను. అతని తల్లి బొస్కా ఊరి వాడగు హదాయాకు కుమార్తె అయిన యెదీదా అన్నాడు. మరి యోషియా మనం ఆలోచన చేస్తే గనక వీరి తాతల నాటకాలకు నుంచి కూడా తరతరాలుగా రాజ్య పరిపాలన వారు చేస్తున్నారు, రాజ్యాధికారాన్ని వారు మరి జరిగిస్తున్నారు. వారి మరి పితరుడైనటువంటి హిజ్కియాను బట్టి మనం చూస్తే కనుక అతడు చాలా మరి సౌమ్యుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, ప్రార్థనాపరుడు కదండి. మరి తన యొక్క మరి ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మరణకరమైనటువంటి రోగము కలిగినప్పుడు మరి మా గోడ తట్టు తన ముఖము తిప్పుకొని ప్రార్థించి పశ్చాత్తాపముతో దేవుని సన్నిధానంలో అతడు ప్రాధేయపడినప్పుడు మరి పదిహేను సంవత్సరాల యొక్క ఆయుష్ను మరి దేవుడు హిజ్కియాకు పొడిగించడం జరిగింది. ఇక ఇక మనం ఆలోచన చేస్తే ఇక తర్వాత మూడు తరాలలో ఉన్నటువంటి తన కుమారుడైనటువంటి వారు చూస్తే కనుక మనిషి కావచ్చు, తన కుమారుడు కావచ్చు, వీరందరూ కూడా భయంకరమైనటువంటి పాప జీవితాన్ని వారు జీవించారు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి అధికారమును బట్టి, వారికి ఉన్నటువంటి మరి హోదాను బట్టి తినుచు త్రాగుచు సుఖిస్తూ మరి దేవుడంటే భయం లేకోకుండా మరి ఎంతో భయంకరమైనటువంటి జీవితాన్ని వారు జీవించారు. కానీ చూస్తే గనక ఆ పాడైపోయినటువంటి మందిరాలను బాగు చేస్తున్నప్పుడు ఆ మందిరంలో అతనికి వీరికి ఒక గ్రంథం కనిపించిందంట. ఆ గ్రంథం కనిపించినప్పుడు ఆ గ్రంథంలో ఉన్నటువంటి దానిని మరి రాజుకు చదివి వినిపించినప్పుడు ఆయనలో వణుకు పుట్టిందంట. ఆయనలో వణుకు పుట్టింది. అది వణుకు పుట్టినప్పుడు దానిని గురించి తెలుసుకోవడానికి ఇక్కడ ఎవరి దగ్గరికైనా వెళ్ళి తెలుసుకోవాలన్నప్పుడు ఇక్కడ హుల్దాగా ఉన్నటువంటి ఒక ప్రవక్తని దగ్గరికి వెళ్ళి ఎవరెవరు వెళ్ళారు అని అంటే గనక యాజకుడైనటువంటి హిల్కియాను, అహీకామును, అక్బోరును, మరి షాపానును, ఆశయాను ప్రవక్త మరి వీరు మరి హుల్దా దగ్గరికి వెళ్ళారు.
హుల్దా దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వీరు మరి హుల్దా వీరికి ప్రవచించినటువంటిది ఏమిటి అని అంటే కనుక, మీరు ఈ యొక్క దేశంలో అతి ఘోరాతి ఘోరమైనటువంటి దుర్మార్గమును బట్టి, దుష్టత్వమును బట్టి దేవుని ఉగ్రత మీ రాజ్యము మీదకి రాబోతుంది అంటున్నాడు. దేవుని ఉగ్రత మీ రాజ్యము మీదకి రాబోతుంది అంటున్నాడు. ఈ మాటలు ఎప్పుడైతే విన్నారో మరి చాలా బాధపడ్డాడంటే రాజు. ఎందుకని అంటే గనక తమ పితరుల వలె కఠినాత్ముడు కాదు, తన పితరుల వలె దుర్మార్గుడు కాదు, అతడు చాలా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. ఇక్కడ చూస్తే గనక అతని మనసు సున్నితమైనది అని, అతని మనసు ఎలా ఉందంటండి సున్నితమైనది అంటున్నాడు. ఇక్కడ మనం చూస్తే చూడండి, మనుషులు చాలా మంది పైకి మరి గాంభీర్యంగా కనపడినప్పటికీ కూడా మెత్తని మనసును గలవారు. మెత్తని మనసు అంటుంది ఇక్కడ. ఏముందంటే పరిశుద్ధ గ్రంథంలో అతని మనసు మెత్తని మనసు అంటున్నాడు. అంటే మెత్తని మనసు అంటే ఈ మెత్తని మనసు కలిగినటువంటి వారు ఎవరికైనా విపత్తు కలిగి ఆ విపత్తు ద్వారా ప్రజలు నాశనం అయిపోతారు అని అంటే కనుక సహించలేనటువంటి, తట్టుకోలేనటువంటి పరిస్థితి రాజు జీవితంలో. కాబట్టి అతడు చాలా ఆందోళనతో వీరిని మరి వీరందరూ కలిసి దీని కొరకు ఒక నిర్ణయాన్ని తీసుకుని దీని కొరకు మీరు ఆలోచించండి అన్నప్పుడు వీరిలో ఐదుగురు కలిసి ఎవరి దగ్గరికి వెళ్ళారండి? హుల్దా దగ్గరికి వెళ్ళారు. హుల్దా అనేటువంటి ప్రవక్తని దగ్గరికి వెళ్ళారు. ఈమె షల్లూము భార్య. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక ఈమె మరి భర్త అయినటువంటి వారు మరి వస్త్రాలకు, మరి ఇక్కడ మన వస్త్రాలు అమ్మేటువంటి వారుగా మనం చూస్తున్నామండి. వస్త్రశాలకు అధిపతి, వస్త్రశాలకు అధిపతి అంటే ఒక స్థానాన్ని కలిగి ఉన్నారు. అంటే ఇక్కడ మనం చూస్తే రాజ్యంలో ఉన్నటువంటి వారంతా రాజవస్త్రాలకు, రాజవస్త్రాల శాలకు అధికారి అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు, సామాన్యమైనటువంటి విషయము కాదు. అంటే ఒక హోదాని కలిగినటువంటి మరి స్త్రీగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూస్తే కనుక చాలా మంది స్త్రీలను బట్టి మనం చూస్తే కనుక తమ భర్తలకు ఉన్నటువంటి హోదాను బట్టి అహంభావంగా జీవించేటువంటి స్త్రీలు లేకపోలేదు. తమ భర్త యొక్క ఔన్నత్యాన్ని బట్టి మరి అతిశయించేటువంటి స్త్రీలు భార్యలు లేకపోలేదు అంటున్నారు. కానీ తన భర్తకు ఉన్నటువంటి స్థితిగతులను బట్టి ఈమె గర్వించేటువంటి స్త్రీగా కాకోకుండా దేవుని యందు భయమును భక్తిని కలిగినటువంటి స్త్రీగా ఈమె పరిశుద్ధ గ్రంథంలో కనబడుతుంది. అందుకనే రాబోయేటువంటి ఉగ్రతను గురించి దేవుడు ఈవిడితో మాట్లాడేటువంటి ధన్యతను ఈ హుల్దాకు అనుగ్రహించాడు అంటున్నాడు. ఎవరైతే ఆయన మాట విని వణికేటువంటి మరి వారిగా ఉంటారో వారితో దేవుడు తప్పనిసరిగా మాట్లాడతారండి. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక వారితో ప్రభువు మాట్లాడతాడు. జరగబోయేటువంటి విపత్తులను గురించి మరి జరిగేటువంటి సంగతులను గురించి దేవుడు తెలియజేస్తాడు. అటువంటి అవకాశాన్ని దేవుడు హుల్దాకు అనుగ్రహించాడు అన్నాడు. ఒక ప్రవక్తనిగా ఉన్నది అని అంటే కనుక అంటే జరగబోయేటువంటి కార్యాలను గురించి ప్రజలకు తెలియచేసేటువంటి ప్రాధాన్యమైనటువంటి స్థితిని కలిగినటువంటి మరి స్త్రీగా ఈమె ఉన్నదంటే ఆ దేశంలో ఎంతో మంది ప్రజలు, ఎంతో మంది ఉన్నతమైనటువంటి వారు ఉన్నారు. కానీ ఈ అవకాశము దేవుడు ఆ హుల్దా అనేటువంటి స్త్రీకి మాత్రమే ఎందుకు అనుగ్రహించాడు అని అంటే కనుక దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి స్త్రీగా ఉన్నది అని. చూడండి, మగ్దలేని మరియని చూసాం కదండి. ప్రభు పట్ల విశ్వాసం కలిగి ఉన్నది కనుకనే ఆమె ఏం చేసింది? ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళి ఆయన లేచాడో లేదనేటువంటి విషయాన్ని ముందుగానే ఆమె గ్రహించి అందరికంటే ముందుగా వెళ్ళి ఆమె సమాధి దగ్గరికి వెళ్ళి ప్రభువును చూసినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభు కొరకు వెతికినట్లుగా మనం ఆమెను చూస్తున్నాం. ప్రభు యొక్క కార్యాలు, ప్రభు యొక్క దేవుని యొక్క కార్యాలను గురించి తెలుసుకున్నది అని అంటే కనుక దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి స్త్రీగా ఇక్కడ హుల్దా మనకు కనబడుతూ ఉన్నది అంటాడు. అందుకనే ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక యోహాను రాసినట్టు ఇక్కడ మనం ఆలోచన చేస్తే హుల్దాను గురించి మనం చూస్తే కనుక ప్రజలు దేవుని మరి దేవుని విడిచి మహా మరి ఘోరమైనటువంటి భయంకరమైనటువంటి జీవితాలను వారు జీవించేటువంటి వారుగా ఉన్నారు అంటున్నాడు. ఆ ఘోరమైనటువంటి జీవితం ద్వారా వారి యొక్క దేశము మీదకి ఉపద్రవం రాబోతుంది అంటున్నాడు. కానీ మరలా ఒక మాట చెప్తున్నారు, కానీ ఈ యొక్క యూదారాజు మట్టుకు తప్పించబడతాడు. ఎందుకు అని అంటే గనక అతడు మెత్తని మనసు గలవాడు అంటున్నాడు. మెత్తని మనసు కలిగినటువంటి వాడు దేవునిని అంగీకరించి దేవునిని ఆరాధించేటువంటి వారిగా ఉన్నారు కాబట్టి ఆ కీడును చూడుకోకుండా అతడిని ఆ దేశం మీదకి రాబోయేటువంటి ఉగ్రత కంటే ముందుగా అతనిని తన పితరుల యొద్దకు చేరుస్తానని దేవుడు మాటిచ్చాడు. దేవుడు మాటిచ్చాడు. ఒక సామాన్యమైనటువంటి స్త్రీ రాజుకు సలహా ఇవ్వడం అంటే సామాన్యమైనటువంటి విషయము కాదండి, సామాన్యమైనటువంటి విషయము కాదది. ఒక సామాన్యమైనటువంటి స్త్రీ ద్వారా మరి రాజు మరి తనను ఫాలో అవుతూ కూడా మరి అందరికీ కూడా మరి ఏం రాజు ఏం చేస్తాడంటే బట్టలు చింపుకొని పశ్చాత్తాపంతో ప్రాధేయపడ్డాడు. పశ్చాత్తాపంతో ఏం చేస్తాడంటండి? ప్రాధేయపడినట్లుగా చూడండి, ఈ వచనం స్పష్టంగా ఉంది. ఎప్పుడైతే ఈ విషయం తెలుసుకున్నాడో రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను. తరువాత రాజు యాజకుడైనటువంటి హిల్కియాను, షాఫాను కుమారుడైన అహీకామును, మీకాయి కుమారుడైన అక్బోరును, షాఫాను అను శాస్త్రిని, ఆశాయ అను రాజసేవకులలో ఒకరిని పిలిచి వారికి ఆజ్ఞాపించినదేమనగా అంటున్నాడు, మీరు పోయి ఈ గ్రంథంలో ఈ గ్రంథపు మాటలను వచ్చి నా విషయంలోను జనుల విషయంలోను యూదావారందరి విషయంలోను యెహోవా యొద్ద విచారణ చేయండి అంటాడు. ఏమన్నాడు? యెహోవా యొద్ద విచారణ చేయండి అంటాడు. నా జనుల విషయంలో అందరి దగ్గర మీరు జనులందరి దగ్గర విచారణ, యెహోవా జనులందరి కొరకు మీరు మీరు విచారణ చేయండి. ఆ విచారణ కొరకు హుల్దా దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ యొక్క రాబోయేటువంటి ఉపద్రవముల గురించి ఈ యొక్క అధికారులతో మరి ప్రవచించినటువంటి ఈ యొక్క ప్రవక్త ధైర్యశాలి గురించి, ధైర్య సహవాసాల గురించి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏ స్త్రీ అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటుందో, ఏ స్త్రీ అయితే దేవునికి లోబడుతుందో, ఏ స్త్రీ అయితే దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటుందో, ఈ లోకంలో ప్రపంచంలో మరి మా కుటుంబంలో కానీ మరి సంఘంలో కానీ ఎటువంటి ఉపద్రవాలు మరి వారి మీదకి వస్తున్నప్పటికీ కూడా ధైర్యముతో, అంటే ఆధ్యాత్మికమైనటువంటి ధైర్యముతో ప్రతి సమస్య నుంచి కూడా తప్పించబడుతుంది అన్న. ప్రతి సమస్య నుంచి కూడా ఆమె తప్పించబడుతుంది అన్నాడు. ఈ హుల్దా వలె విశ్వాస ధైర్యాలు కలిగి మనం జీవించాలి అని. ఇక సువార్త పాఠ్య భాగంలోనికి వచ్చేసరికి ఇక్కడ అన్నా అనేటువంటి ప్రవక్తని కూడా మనకు కనబడుతుంది. సువార్త పాఠ్య భాగంలోకి వచ్చేసరికి అన్నా అనేటువంటి ప్రవక్తని కూడా కనబడుతుంది. ఈమె ఏడేళ్ల పెనిమిటితో సంసారం చేసి ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలుగా ఉన్నారు. విధవరాలుగా ఉండి లోకాన్ని అనుసరించి లోకానుసారమైనటువంటి జీవితాలను జీవించుకోకుండా అక్కడ యెరూషలేము దేవాలయంలో ఈమె నిలవబడి మరి దేవుని యొక్క పరిచర్యలో ఆమె ముందుకు సాగింది అన్నమాట. దేవుని యొక్క పరిచర్యలో ఆమె ముందుకు కొనసాగింది. దేవుని యొక్క సువార్తను ప్రకటించేటువంటి రాబోయేటువంటి మెస్సీయ కొరకు మరి అక్కడికి వస్తున్నటువంటి జనులందరికీ కూడా ఆమె మరి ప్రకటించినటువంటి ప్రవచించినటువంటి మరి ప్రవక్తనిగా ఇక్కడ హన్నా ప్రవక్తని మనకు కనబడుతుంది అన్నాడు. కాబట్టి అటువంటి విశ్వాసంతో ఆమె జీవించింది కనుకనే ప్రభు అయినటువంటి ఆమె చివరి దినాలలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఆమె చూడగలిగింది అన్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఆమె చూడగలిగింది అన్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక ఇక పత్రిక పాఠ్య భాగంలోనికి వచ్చేసరికి ఇక్కడ పత్రిక పాఠ్య భాగంలో ఏమని అంటున్నారు అని అంటే ఇక్కడ మనం చూడండి పత్రిక పాఠ్య భాగము తిమోతికి రాసినటువంటి పత్రిక, రెండో తిమోతికి రాసినటువంటి పత్రిక.
సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వలన కలిగిన
సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖమును ఉపదేశించుటకును గద్దించుటకును
ప్రతి లేఖనము ఉపదేశించుటకును గద్దించుటకును తప్పుదిద్దుటకును నీతియందు నీతియందు శిక్ష
తప్పుదిద్దుటకును నీతి యొక్క శిక్షణను
ప్రయోజనకరమై ఉన్నది.
చాలండి ప్రయోజనకరమై ఉన్నది అన్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తున్నామండి. అక్కడ ప్రవక్తలు అన్నారు, ఇక్కడ యాజకులు అన్నారు కదండి. అక్కడ ప్రవక్తలు అన్నారు, ఇక్కడ యాజకులు అన్నారు. ఇక్కడ మనం చూస్తే కనుక ఒక ప్రవక్తగా పిలువబడేటువంటి స్త్రీ మరి రాజుకు కూడా జరగవలసినటువంటి దానిని ధైర్యంగా చెప్పడానికి ఆమె భయపడలేదు కదండి, ధైర్యంగా పడవలేదు. నేను నేను రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి దినాలలో దేవుని ఉగ్రత ఈ దేశం మీదకి రావడం ఏంటి, నువ్వు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తివి, నీవు చెప్తే నేను వింటమేంటి అనుకున్నాను.
ఒకవేళ మరి రాజు ముందు ధైర్యముగా ఏ వ్యక్తి అయినా చెడును గురించి చెప్పేటువంటి విధానం అక్కడ కనపడ్డదనుకోండి, ఆ రాజు ఆధ్యాత్మికమైనటువంటి స్థితిని కలిగినటువంటి రాజు కాకపోతే ఆ యొక్క వ్యక్తికి మరణశిక్ష విధించవలసిందే. కానీ మరి ఆధ్యాత్మికమైనటువంటి మెలకువ కలిగినటువంటి రాజు కాబట్టి మరి దేవుని యొక్క ఆత్మానుసారమైనటువంటి మాట శరీరానుసారులకు అర్థం కాదు, కానీ ఆత్మానుసారమైనటువంటి మాట ఆత్మానుసారులకు అర్థమవుతుందండి కదండి. ఏ ప్రవచనాన్నైనా ఏ దర్శనాన్నైనా మనము ఎప్పుడైనా పంచుకోవాలి అని మనం చూడండి, మనలో కూడా చాలా మందికి కొన్ని దర్శనాలు వస్తూ ఉంటాయి. ఎప్పుడంటే ప్రభువును కలిగినప్పుడు విశ్వాసంతో ఉపవాసంతో ఉండి మన కుటుంబం కొరకు ఏదైనా ఒక అవసరతను కలిగి అక్కరను కలిగి మనం ప్రార్థిస్తున్నప్పుడు జరగబోయేటువంటి దాని కొరకు దేవుడు ముందుగానే మనకు చూపిస్తాడు దర్శన రూపంలో. ఆ దర్శనాన్ని మనం ఎవరైనా ఇతరులతో పంచుకున్నప్పుడు, శరీరానుసారులతో దాన్ని మనం పంచుకున్నప్పుడు అవహేళన చేస్తారు. అదే ఆత్మానుసారులతో మనం దానిని పంచుకున్నప్పుడు మరి దేవుడు ఈ దర్శనాన్ని కలిగించారంటే జరగబోయేది ఏదో మీకు చూపించారు కాబట్టి ప్రార్థనాపూర్వకముగా మరి దేవుడిచ్చినటువంటి దర్శనము కొరకు, వాగ్దానం కొరకు మనము సిద్ధపడతామని వారు కూడా మనకు కలిగినటువంటి దానిని బట్టి వారు ప్రార్థించేటువంటి వ్యక్తులుగా ఉంటారు. అదే శరీరానుసారులైతే అవహేళన చేస్తూ మరి వారికి కలిగినటువంటి దర్శనాన్ని పంచుకున్నప్పుడు ఏం చేస్తారంటే మరి చిన్న చూపు చూసి వారిని ఎందుకు పనికిరానటువంటి వారినిగా చూస్తూ ఉంటారు. వారిని ఎందుకు పనికిరానటువంటి వారినిగా వారిని చూస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక పత్రిక పాఠ్యభాగంలో మనం చూస్తే కనుక ఇక్కడ యాజకుల గురించి చెప్తున్నారు కదండి. ఇక్కడ దైవజనుల గురించి అంటే దైవజనులైనటువంటి వారు దేవుని యొక్క వార్తలను ప్రకటించడంలో, సువార్తను ప్రకటించడంలో గద్దించేటువంటి వారిగా ఉండాలి అన్నారు. బుద్ధి చెప్పేటువంటి వారిగా ఉండాలి. విశ్వాసం యొక్క తప్పుదిద్దేదిగా వారి సువార్త బోధన ఉండాలి అంటుంది దేవుని యొక్క వాక్యం. నేటి దినాన సువార్త బోధలు ఎలా ఉన్నాయి అంటే కనుక ప్రజలను మెప్పించేటువంటి వారిగా, వారి వారి యొక్క మరి మనోభావాలను బట్టి మనోభావాలను బట్టి మనుషుల యొక్క మనస్తత్వాలను బట్టి సువార్తను ప్రకటించేటువంటి సేవకులు లేకపోలేదు అన్నారు. సువార్తను ప్రకటించేటువంటి సేవకులు లేకపోలేదు. ఇటువంటి వారిని పరిశుద్ధ గ్రంథము అబద్ధ ప్రవక్తలు అంటున్నారు. ఇటువంటి వారిని ఏమంటుందండి? అబద్ధ ప్రవక్తలు అంటున్నాడు. అబద్ధ ప్రవక్తలైనటువంటి వారికి తీర్పు ఉంటుంది. నిజమైనటువంటి బోధకుడు ఎవరైనా కూడా మరి పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మరి ప్రకటిస్తూ విశ్వాస యొక్క తప్పుని దిద్దేటువంటి వారిగా ఉంటారు. విశ్వాస యొక్క తప్పు దిద్దేటువంటి వారిగా ఉంటారు. వారిని నీతి మార్గంలో నడిపించడానికి వారు ప్రయాసపడుతూ ఉంటారు అన్నారు. ఇక్కడ హుల్దా అనేటువంటి ఒక ప్రవక్త దేవుని చేత ఏర్పరచబడినటువంటి స్త్రీగా ఈమె ఉన్నది కనుక వారు చేసినటువంటి తప్పును బయలుపరిచింది. ఆ యూదా జాతి యూదా మరి రాజు ద్వారా పరిపాలించబడుతున్నటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి తప్పులను బయటపరిచి ఈ రాజ్యం యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయంటే ఘోరంగా ఉన్నవి. కనుక దేవునికి కోపం రగులుకుంటుంది అని, దేవునికి కోపము రగులుకుంటుంది అని. మనము నీతిగా యథార్థంగా జీవిస్తూ ఉన్న మాటని ఉన్నట్టుగా మనము మాట్లాడేటప్పుడు, మరి దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు కొన్ని శ్రమలు మనకు ఎదురవుతూ ఉంటాయి. కానీ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండాలి. నీ మాట అవునంటే అవును, కాదన్నట్టే కాదని. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక మరి దైవజనులుగా దైవజనులైనటువంటి వారు దేవుని యొక్క వాక్యాన్ని బోధించేటప్పుడు బుద్ధి చెప్పి, గద్దించి, మరి ఖండించి విశ్వాసని మరి నీతి మార్గంలో నడిపించేటువంటి మరి విధానం వారి నోట వారి యొక్క ఉపదేశము ఉండాలి అంటుంది. వారి యొక్క ఉపదేశము ఉండాలి అంటుంది. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము, మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి చూద్దామండి. నాలుగవ అధ్యాయము ఏడవ వచనం, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలోనూ నీకు నీవే సాధకము చేసుకొనుము అంటున్నాడు.
అపవిత్రములైన దేవభక్తి
నీకు నీవే సాధకము చేసుకొనుము అన్నాడు. ఇదే అధ్యాయం పదహారవ వచనంలో మనం చూస్తే కనుక,
నిన్ను గూర్చియు
నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, నీవిలాగు చేసి నిన్నును నీ బోధ విను వారిని రక్షించుకుందువు, నిన్నును నీ బోధ విను వారిని నీవు రక్షించుకుందువు అంటున్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే చాలా మంది బోధకులను మనం చూస్తున్నాం, వారి యొక్క అదొక సహవాసం, అదొక సాహసం కదండి. ఒక రాజమందిరంలో ఉండి కూడా ఎస్తేరు ఆ యూదా జనాంగం పైకి ఉపద్రవం రాబోతుండగా ఆ ఉపద్రవము గురించి శాసనాన్ని ఉపవాస ప్రార్థన ద్వారా ఆ శాసనాన్ని మార్చగలిగినటువంటి ధైర్యశాలిగా ఎస్తేరును మనం చూస్తున్నాం. నీ నా ధైర్యం ఏది? నీ కుటుంబంలో నీ బిడ్డల విషయంలో కావచ్చు, నీ భర్త విషయంలో కావచ్చు, నీ సమాజ విషయంలో కావచ్చు, నీ బంధువుల విషయంలో కావచ్చు, నీ కుటుంబం విషయంలో కావచ్చు, ఏదైనా ఉపద్రవం రాబోతుంది అని అంటే కనుక విశ్వాస ధైర్యాలతో ప్రభు సన్నిధానంలో ప్రార్థించేటువంటి స్త్రీగానే ఉంటున్నావా? అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మనం చూస్తే కనుక ఇక్కడ అంటున్నాడు, సుఖాసక్తి కలిగినటువంటి స్త్రీలారా అంటున్నాడు. సుఖాసక్తి కలిగినటువంటి స్త్రీలారా అంటున్నాడు. ఆ వచనాన్ని ఒకసారి చదవండి. యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము.
సుఖాసక్తి గల కన్యలారా కన్యలారా వణకుడి, వణకుడి, సుఖాసక్తి గల స్త్రీలారా,
సుఖాసక్తి కన్యలారా, సుఖాసక్తి గల స్త్రీలారా, లేచి నా మాట వినుడి,
లేచి నా మాట వినుడి. నిశ్చింతగానున్న కుమార్తెలారా,
నిశ్చింతగా ఉన్న కుమార్తెలారా నా మాట వినుడి, నిశ్చింత గల స్త్రీలారా ఒక్కొక్క సంవత్సరమునకు మీకు తొందర కలుగు.
నా మాట వినుడి. నిశ్చింత గల స్త్రీలారా, ఇక ఒక సంవత్సరమునకు మీకు తొందర కలుగును, తొందర కలుగును.
సుఖాసక్తి కలిగినటువంటి స్త్రీలారా అన్నాడండి. అంటే ఇక్కడ మనం ఆలోచన చేస్తే సుఖాన్ని కలిగినటువంటి స్త్రీలు వారు దేవుని భయము ఉండదు అన్నారు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అన్నారు. దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యము. బుధవారం స్త్రీల కూడిక జరుగుతుందంటే సుఖానికి అలవాటు పడిపోయి మంచాలు వదలలేనటువంటి స్త్రీలు ఉన్నారు కదండి. అంటే వీరికి దేవుని పని పట్ల, దేవుని కార్యాన్ని పట్ల ఆసక్తి లేదు అన్నారు. ఏం లేదంటండి, ఆసక్తి లేదు అన్నాడు. ఎందుకంటే భయంకరమైనటువంటి దినాల్లో ఉన్నాము, భయంకరమైనటువంటి దినాల్లో ఉన్నాము. అందుకనే రేయి మొదటి జామున లేచి మీ పసిపిల్లల కొరకు మొరపెట్టమంటున్నాడు దేవుడు. స్త్రీలను ఏం చేయమంటున్నాడంటండి, రేయి మొదటి జామున లేచి మీ పసిపిల్లల కొరకు మీరు మొరపెట్టండి అని. ఇదే యెషయా గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనంలో మనము ఆలోచన చేస్తే కనుక ఇక్కడ సీయోను కన్యకులు అంటే గర్భిష్ఠురాలై మెడచాచి నడుచుచు వార చూపులు చూచుచు కాళ్ళు గజ్జలు ఆడిస్తారంటండి.
మెడచాచి నడుచుచు వారచూపులు చూచుచు.
లోకానుసారమైనటువంటి స్త్రీలు ఏం చేస్తారంటే, చాలా మంది స్త్రీలను చూస్తాం, ఒక చీర కట్టుకున్నా కొంచెం నగలు పెట్టుకున్నా వంద సార్లు వెనక్కి ముందుకి చూసుకుంటారు చాలా మంది కదండి. వీళ్ళు స్పష్టంగా రాయబడి ఉంది వాక్యం ఇక్కడ, ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. స్త్రీకి అలంకరణ అవసరమే, కానీ అతి అలంకరణ ఉండకూడదు, అతి అలంకరణ ఉండకూడదు. అంటే నీ అలంకరణ ద్వారా ఇతరులను మాయ చేసేటువంటి, మోసం చేసేటువంటి అలంకరణ స్త్రీ జీవితంలో ఉండకూడదు. తిమోతి పత్రికలో స్పష్టంగా రాయబడింది ఆ మాట. ఏ మనం ఆలోచన చేస్తే కనుక గర్విష్ఠురాండ్రై అంటున్నాడు. ఈ గర్విష్ఠురాండ్రు ప్రభుని అంగీకరించలేరు, దేవుని యొక్క వాక్యమును చదవలేరు, దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థించలేరు అంటున్నాడు. ఇటువంటి స్త్రీలు, నామకార్థమైనటువంటి స్త్రీలు చాలా మంది కూడా మన సంఘాలలో లేకపోలేదు అంటారు. ఇటువంటి వారు దేవుని ఉపద్రవాన్ని, వారి దేవుని ఉగ్రతను కనిపెట్టలేరు అంటున్నాడు. నీ కుటుంబంపై అపవాది పొంచి ఉన్నటువంటి మరి శోధనను నువ్వు గ్రహించలేవు. ఏ స్త్రీ అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటుందో, ఏ స్త్రీ అయితే ఉపవాస ప్రార్థనతో తమ కుటుంబం కొరకు, సంఘము కొరకు, తమ బిడ్డల కొరకు, భర్తల కొరకు ప్రార్థించేటువంటి స్త్రీగా ఉంటారో ఆ స్త్రీలకు దేవుడు మరి హుల్దా ప్రవక్త ద్వారా మాట్లాడినటువంటి దేవుడు ప్రతి స్త్రీ ద్వారా కూడా మాట్లాడతాడు. ఎప్పుడంటే దేవుని మాట విని వణికేటువంటి స్త్రీ.